అరచింటూ ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali బాబా ఏం చెప్తున్నారంటే, ఈ కొత్త సంవత్సరంలో సర్వ ఖజానాలను సఫలం చేసుకొని సఫలతామూర్తులుగా అయ్యే విశేషతను చూపించండి. ఈరోజు నవయుగ రచయిత నవజీవన దాత అయిన బాప్దాదా కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు. మీరందరూ కూడా కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారా లేక కొత్త యుగాన్ని జరుపుకునేందుకు వచ్చారా? కొత్త సంవత్సరం అయితే అందరూ జరుపుకుంటారు, కానీ మనమందరము కొత్త జీవితము, కొత్త యుగము, కొత్త సంవత్సరం మూడింటిని జరుపుకుంటాము. బాప్దాదా కూడా త్రిమూర్తి శుభాకాంక్షలు ఇస్తున్నారు. కొత్త సంవత్సరంలో ఒకరినొకరు శుభాకాంక్షలు ఇచ్చుకుంటారు. అంతేకాక దానితో పాటు ఏదో ఒక బహుమతి కూడా ఇచ్చుకుంటారు. బహుమతి ఇస్తారు కదా, కానీ బాప్దాదా మీ అందరికీ ఏ బహుమతి ఇచ్చారు? స్వర్ణిమ ప్రపంచం యొక్క బహుమతిని ఇచ్చారు. అందరికీ స్వర్ణిమ ప్రపంచపు బహుమతి లభించింది కదా. ఆ స్వర్ణిమ ప్రపంచంలో అనగా కొత్త యుగంలో సర్వప్రాప్తులు ఉంటాయి. మన రాజ్యం గుర్తుందా? అక్కడ అప్రాప్తి అనే నామరూపాలు కూడా ఉండవు. ఇలాంటి బహుమతిని బాప్దాదా తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు అనా బాబా చెప్తున్నారు. ఆ సింహాసనం అయితే సింహాసనమే, అక్కడ సర్వప్రాప్తులు ఉంటాయి. కానీ ఈ సంగమయుగ స్వరాజ్యము దానికంటే తక్కువ తక్కువ అయినది ఏమీ కాదు. ఇప్పుడు కూడా రాజులే కదా. మీరు ప్రజలా లేక రాయల్ ఫ్యామిలీ ఆత్మల? ఎవరు? నా ఒక్కొక్క పుత్రుడు రాజా బిడ్డ అని ఒక్క బాబా మాత్రమే నషాతో చెప్పగలరు. రాజులే కదా. మీరు రాజయోగులా లేక ప్రజాయోగులా? ఈ సమయంలో అందరూ హృదయ సింహాసన అధికారి, స్వరాజ్య అధికారి, రాజా పిల్లలు. ఇంత ఆత్మిక నష ఉంటుంది కదా. ఎందుకంటే ఈ సమయంలోని స్వరాజ్యము ద్వారానే భవిష్య రాజ్యము ప్రాప్తిస్తుంది. ఈ సంగమ యుగము చాలా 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 అమూల్యమైనది, శ్రేష్టమైనది. సంగమ యుగము గురించి బాప్దాదాకు మరియు పిల్లలందరికీ తెలుసు. ఖుషి ఖుషిగా సంగమ యుగానికి ఏ పేరు పెట్టారు? ఆనందాల యుగము. ఎందుకు? సంగమ యుగంలో ఉన్న ఆనందము పూర్తి కల్పంలో మరెప్పుడూ ఉండదు. ఇందుకు కారణమేమిటి? పరమాత్మను కలుసుకునే ఆనందం పూర్తి కల్పంలో ఇప్పుడు మాత్రమే లభిస్తుంది. సంగమ యుగంలో ఒక్కొక్క రోజు ఏమిటి? ఆనందమే ఆనందం. ఆనందం ఉంది కదా. ఆనందంగా ఉన్నారా? అయోమయంలో అయితే లేరు కదా.
ప్రతిరోజు ఉత్సవమే, ఎందుకంటే ఉత్సాహం ఉంది. అరే చింటూ, పిల్లలందరూ నషాతో మేరా బాబా అని అంటారు, నా బాబా అని అంటారు కదా. నా బాబానా లేక దాదీల బాబానా? నా బాబాయే కదా. ప్రతి ఒక్కరూ మొదట నా బాబా అని అంటారు, కరెక్టే కదా. ఈ సింధీ వారంతా కూర్చొని ఉన్నారు కదా, నా బాబానా లేక జానకి దాది బాబా, ప్రకాష్మణి దాది బాబానా? ఎవరి బాబా? నా బాబాయేనా? పూర్తి రోజంతా ఏం గుర్తుంటుంది? నాది అనేదే కదా. బాప్దాదా చాలా సహజ యుక్తి చెప్తున్నారు. పూర్తి రోజంతటిలో ఎన్నిసార్లు నాది నాది అని అంటారు? ఒకవేళ లెక్క పెడితే చాలాసార్లు నాది అని అంటారు. నాది అని అనేటప్పుడు నాది అంటే ఎవరు? నా బాబా కదా. ఇది కష్టమా? అప్పుడప్పుడు మర్చిపోతున్నారా? బాప్దాదా కొత్త శబ్దమేమీ చెప్పడం లేదు. నేను, నాది అనే శబ్దాలు మీరు సదా కార్యంలో ఉపయోగిస్తూ ఉంటారు. కనుక నేను ఎవరు, నా వారు ఎవరు? చాలామంది పిల్లలు పురుషార్థం కష్టంగా ఎందుకు చేస్తున్నారు? బిందువు ఎదురుగా రావాలి. బిందువు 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 అని కేవలం బిందువు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ బిందువు జారిపోతుంది. బిందువే కానీ ఎలాంటి బిందువు? నేను ఎవరు అనే మీ స్వమానాన్ని స్మృతిలోకి తీసుకురావడం ద్వారా మీ పురుషార్థము రమణీకంగా అయిపోతుంది. అన సమయ ప్రమాణంగా ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఇదే విశేషమైన లక్ష్యాన్ని ఉంచుకోవాలి. సమయం, సంకల్పాలు, గుణాలు, జ్ఞానము, శక్తులు ఏ ఖజానాలైతే ప్రాప్తించాయో వాటిని సఫలం చేసుకోవాలి. అన్నిటికంటే గొప్పది సంకల్పాల ఖజానా. శ్రేష్ఠ సంకల్పాలు, శుద్ధ సంకల్పాలు. ఈ ఖజానాలన్నింటినీ ప్రతిరోజు సఫలం చేసుకోవాలి. బాగా పంచండి. దాత పిల్లలైన మీరు మాస్టర్ దాతలుగా అవ్వండి. బాగా పంచండి. ఎందుకు? సఫలం చేసుకోవడం అనగా సఫలతను ప్రాప్తి చేసుకోవడం. ఈ సంవత్సరం యొక్క ఈ విశేషతను సదా స్థిరంగా ఉంచుకోండి. సఫలం చేసుకుంటే సఫలత ఉండనే ఉంది. సఫలత మా జన్మసిద్ధ అధికారం అని అందరూ అంటారు కదా. మీ అధికారమే కదా. మరి సఫలం చేసుకోండి మరియు సఫలతను ప్రాప్తి చేసుకోండి. ఏ కార్యం చేస్తున్నా ఏదో ఒక ఖజానాను సఫలం చేసుకుంటూ ఉండండి మరియు సఫలతను అనుభవం చేస్తూ ఉండండి. ఆలోచించండి. సఫలత యొక్క అధికారం బ్రాహ్మణ ఆత్మలైన మీకు తప్ప మరెవరికైనా ఉంటుందా? ఎందుకు? ఎందుకంటే తండ్రి మనకు సఫలతా భవ అనే వరదానం ఇచ్చారు. ఒక్కొక్క బ్రాహ్మణ ఆత్మ సఫలత నక్షత్రము, సఫలతా స్వరూపము అని బాప్దాదా సదా అంటారు.
మీరు సఫలత నక్షత్రాలే కదా, లేక శ్రమ చేసే నక్షత్రాలా? బాప్దాదా పిల్లలందరినీ సఫలతా నక్షత్రాల స్వరూపంలోనే చూస్తారు. అరే చింటూ, జ్ఞానము అంటే తెలివి. జ్ఞాన ఖజానాను సఫలం చేసుకుంటే అక్కడ మంత్రుల అవసరమే లేనంతటి తెలివి గలవారిగా అయిపోతారు. ఈ రోజులో చూడండి, పదవి యొక్క ప్రతిజ్ఞ చేస్తూనే మంత్రి మండలిని తయారు చేసుకుంటారు. అక్కడ సహచరులు ఉంటారు, కానీ మంత్రులు ఉండరు. రాయల్ పరివారంలోని ప్రతి ఒక్కరూ దర్బారులో కూర్చునే కిరీటదారులుగా ఉంటారు. రాయల్ పరివారము తక్కువైనదేమీ కాదు. భలే సింహాసనంపై కూర్చోకపోయినా పదవి ఒకే విధంగా ఉంటుంది. కనుక సింహాసన అధికారులుగా కొంతమంది అవుతారు అని అనుకోకండి. మీరు కూడా రాజదర్బారులో రాజ్యాధికారుల రూపంలోనే ఉంటారు. మీ తలపై కూడా కిరీటం ఉంటుంది మరియు మీకు పూర్తి అధికారము ఉంటుంది. కనుక మీరు ఏమవుతారు? నెంబర్ 1గా అవుతారా లేక నెంబర్ వారుగా అవుతారా? ఏమవుతారు? నెంబర్ వారుగా అవుతారా, నెంబర్ 1గా అవుతారా? అయితే ఏం చేయాల్సి ఉంటుందో తెలుసా? ధైర్యం చూపించారు, చాలా మంచిది. కానీ మొదటి నెంబర్గా అవ్వాలంటే విజయులుగా అవ్వాల్సి ఉంటుంది. అవుతున్నారు కదా, అవుతాము అని కాదు, అవుతూ ఉన్నాము అని చెప్పండి. ఇతరులు కూడా వింటున్నారు. ఈరోజు సింధ్ దేశానికి చెందిన పాతవారు బ్రహ్మబాబా యొక్క సాథీలు చాలామంది వచ్చారు అని విన్నాము. చేతులెత్తండి. చిన్నపిల్లలు లేచి నిలబడండి. పరివారాలకు పరివారాలే వచ్చేశారు. మంచిది. ఏదైనా అద్భుతం చేసి చూపిస్తారు కదా, ఏం చూపిస్తారు? అదైతే చేస్తూనే ఉన్నారు. 38 నుండి వచ్చారు, 38 మంది వచ్చారు. మరి ఏ అద్భుతం చేస్తారు? పెద్దదేమీ చెప్పను, చిన్న విషయమే చెప్తాను. మరి చేసేందుకు తయారుగా ఉన్నారా? పిల్లలు కూడా అద్భుతం చేస్తారు కదా. 38 లక్షలు తయారు చేస్తాము అని పిల్లలు చెప్పారు. మీకు 16 రెట్ల శుభాకాంక్షలు అని బాబా పిల్లలకు చెప్పారు. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, స్మృతిని అనుభవం యొక్క స్థితిలో స్థితం చేసుకునే నెంబర్ 1 విశేష ఆత్మభవ. బ్రాహ్మణ ఆత్మల అందరిలో మేము విశేష ఆత్మలుగా నెంబర్ 1గా అవ్వాలి అనే సంకల్పం ఉంటుంది. కానీ సంకల్పం మరియు కర్మ యొక్క తేడాను సమాప్తం చేసేందుకు స్మృతిని అనుభవంలోకి తీసుకురావాలి. ఎలాగైతే విన్నది తెలుసుకున్నది స్మృతి ఉంటుందో అలా స్వయాన్ని ఆ అనుభవం యొక్క స్థితిలోకి తీసుకురావాలి. దీనికోసం స్వయం యొక్క మరియు సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని మనసు బుద్ధిని ఏదైనా అనుభవము అనే సీట్పై సెట్ చేసుకుంటే నెంబర్ 1 విశేష ఆత్మగా అయిపోతారు. చెడులు రీస్ చేయడం అనగా అసూయతో పోటీ పడడం వదిలేయండి, మంచిని రేస్ చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు.
ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.